హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా ఇంట్లో బోనాల పండగ అయితే మేము ఎలా చేసుకున్నాం మీకు చూపిస్తా. పొద్దున్నే లేచి పూజ అయితే చేసేసిన, అమ్మవారికి నైవేద్యం అయితే రెడీ చేస్తున్న. పరమాన్నం పూరీలు అయితే నేను బోనంలోకి అయితే చేస్తున్నా. బోనం అయితే వండేసిన అన్నము మేము సర్వల అందులోనే వండేస్తాం. బయట మా పాప ముగ్గు అయితే వేసేసింది, అంతా క్లీన్ చేసేసి కడపకు పూజ చేసి గుమ్మంకి వేపాకులు అయితే కట్టేసింది. నేను లోపల కిచెన్లో పూరీలు వేస్తున్న అమ్మవారికి నైవేద్యంగా. పూరీలు అయిపోయినాక బోనంకి రెడీ చేస్తున్నా. బోనంకి సున్నం పెట్టేసి పసుపు మొత్తం ఆయిల్ అంటించి బోనంకి అంతా పసుపు రాసేస్తున్నా. పసుపు రాసి అమ్మవారి రూపంని బోనం మీద దించుతున్నా. పసుపు అయినాక నెక్స్ట్ బోనము కుంకుమతోని రెడీ చేస్తున్నా. కుంకుమతో రెడీ చేసి అమ్మవారిని అయితే దించుతున్నా బోనం మీద. నేను ఫస్టే బోనం కుండల్నే అన్నం ప్రసాదం వండేసి తర్వాత రెడీ చేస్తాను ఫ్రెండ్స్. మేమైతే ఇట్లా చేస్తాం, మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి నేను ఎలా పెట్టినో. అమ్మవారిని అయితే రెడీ చేసిన. బోనం లోపలికి పసుపు, బెల్లము, పెరుగు, ఉల్లిగడ్డ, పూరి, చింతపండు అన్నీ బోనంలోకి అమ్మవారి ప్రసాదంగా వేయాలి. అమ్మవారికి వేపాకు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అమ్మవారికి ఎంత వేపాకు నిండుగా అలంకరణ ఇస్తే అంత అంత దయ చూపిస్తుంది అమ్మ. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే బోనంకి యాపాకులు అయితే పెట్టేసిన. బోనం అయితే రెడీ చేస్తున్నా. ఎలా ఉంది చూడండి. సారీ నేను బియ్యం కింద వేసి తర్వాత బోనం పెట్టాలా. నేను ముందుగానే బోనం పెట్టి తర్వాత బియ్యం పోసిన. అంతలో నేను రెడీ అయిపోయినా. అమ్మవారికి దీపం అయితే పెట్టేసిన. దీపం పెట్టేసి అమ్మవారిని మంచిగా చూసుకో తల్లి మమ్మల్ని, మా పిల్లల్ని అందరినీ, అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ వాళ్ళని. ఓకేనా ఫ్రెండ్స్, మీరందరూ కూడా దండం పెట్టుకోండి అమ్మవారికి. అమ్మవారి దయ ఉంటే అంతా మంచిగా అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, కొబ్బరికాయలు కూడా కొట్టేసినాం, కళ్ళు సాకైతే పెట్టేసినాం. మా ఆయన బోనం తీసుకొని కిందికి అయితే వచ్చేస్తున్నాడు. మాది ఫస్ట్ ఫ్లోర్ అండి, అక్కడి నుంచి పట్టుకొని కిందికి రావాలి. మా బస్తీలో వాళ్ళతో పాటు బోనాలు మేము కూడా తీస్తున్నాం, మాతో పాటు వాళ్ళు కూడా తీస్తున్నారు. ఓకేనా, మా ఇద్దరు బోనాలు అయితే పెట్టేసి మా ఆయన.
సాక పోసి, వాటర్ పోసి మాకైతే మా ఆయన మొక్కేస్తున్నాడు. మా బస్తీల వాళ్ళతో మేము బోనాలు అయితే వెళ్తున్నాం లోపలికి. అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాం. చూడండి, అందరు కలిసి బ్యాండ్తోని బోనాలతోని ఎలా వస్తున్నారో, ఎంత నిండుగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. బోనాల పండగ అంటే తెలంగాణ పండగ, ఓకేనా? చూడండి ఎంత మంచిగా ఉందో. నేనైతే లోపలికి వెళ్ళిపోయినా, అమ్మవారి దర్శనం అయితే అయ్యింది. అమ్మవారిని చూడండి ఎంత నిండుగా ఉంది. అమ్మ అందరినీ చల్లగా కాపాడుకో తల్లి అని దండం పెట్టుకొని నేను మా బాబు అయితే ఫోటో అయితే దిగేసిన. ఇంటికైతే వచ్చేసి లంచ్ అయితే.